మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ లేకపోతే గృహంలో కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి అలాంటి వాస్తు సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమం ద్వారా మనం ఎన్నో వాస్తుకి సంబంధించిన సమస్యలకి మనం పరిష్కారం చూపిస్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాము.
చెప్పు.
మరి ఈరోజు ఏం చెప్పబోతున్నారు వాస్తుకి సంబంధించి?
ఓకే, ఇది ఈ పటం చూడమ్మా ఇక్కడ. ఇది వచ్చేసరికి మనకి దిక్కులో మామూలుగా జనరల్గా మనం ఎలా ఉంటాయంటే ఇక్కడ వచ్చేసరికి east, north, west, south అలా వస్తుంది ఇక్కడ.
east, అవును.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనం కొన్ని కొన్ని రోడ్లు వచ్చేసరికి మనకు తెలియదు. అది మనం నార్త్ అనుకుంటాం, నార్త్ కానీ నార్త్కి ఉండదు, అది 90 డిగ్రీస్కి ఉండదు, 0 డిగ్రీస్కి ఉండదు అది.
ఓకే.
రోడ్లంతా ఒక రోడ్డు ఇలా వెళ్ళిపోతూ మళ్ళీ ఎలా తిరుగుతుంది అక్కడ రోడ్డు. అంటే అక్కడ ఏమవుతుందంటే మనకి వచ్చేసరికి ఈ డిగ్రీస్ అన్ని మారిపోతాయి.
ఓకే.
ఇక్కడ ఈ పటంలో ఉన్న దీన్ని చూస్తే ఇక్కడ ఈ ఇంట్లో వాళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయి. వీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు పాత ఇల్లు అనమాట ఇది. చాలా ఆస్తులు ఉన్నాయి, మొత్తం ఆస్తులన్నీ కరిగిపోతూ ఉన్నాయి, కరిగిపోతూ ఉన్నాయి. ఎంత చేసినా బాగా వ్యతిరేకత వస్తుంది. ఇంట్లో ఫ్యామిలీ బాగా డిస్టర్బెన్స్, మామూలుగా వాళ్ళు జాబులు చేయలేరు, వ్యాపారాలు చేయలేరు. అంటే బాగా బతికిన కుటుంబాలు ఎప్పుడు కూడా ఏంటంటే చిన్న చిన్న జాబులు చేయలేరు, వ్యాపారాలు ఏమో అది బాగా నష్టం వస్తూ ఉన్నాయి.
చేయలేరు. అవును.
ఏం చేయాలి ఇక వీళ్ళు? ఇక చాలా అన్నీ అమ్మేసుకున్నారు. అమ్మేసుకున్న తర్వాత ఇది ఈ ఇల్లు మొదలుపెట్టారు. ఇక అంటే ఇదేం చేశారంటే ఈ పాత ఇల్లుని పడేసేసి మళ్ళీ ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేశారనమాట. అంటే ఒక చిన్న ఏదో కొద్దిగా చివరి ఆస్తి కొంచెం మిగిలితే దాన్ని అమ్మేసుకొని ఈ పాత ఇల్లు బాగా కలిసి రావట్లేదని చెప్పేసి మంచి వాస్తు సిద్ధాంతం తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లోనే మళ్ళీ ప్లాన్ పెట్టుకొని మళ్ళీ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత అసలు విపరీతమైన అసలు ఎంత దెబ్బలు తగులుతున్నాయంటే మొదలుపెట్టి శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి శంకుస్థాపన చేసుకొని వాళ్ళు మామూలుగా వేరే చోట రెంట్కుంటున్నారు ఇల్లు కట్టుకునేటప్పుడు. శంకుస్థాపన చేసి వెళ్ళేటప్పుడే చిన్న యాక్సిడెంట్ జరిగింది.
అయ్యో!
తర్వాత వాళ్ళకి సరే ఏదో జనరల్గా జరిగిందిలే అనుకున్నారు. కానీ తర్వాత మళ్ళీ శంకుస్థాపన అయిపోయిన తర్వాత వెంటనే మొదలు పెట్టారు కదా. మళ్ళీ తర్వాత మనం ప్రొక్లైన్ తీసుకొచ్చి ఇవన్నీ తీసుకొచ్చి గుంతలు తీసేసి పోస్టులు పెట్టుకుంటారు కదా. ఆ పోస్టులు పెట్టుకునేటప్పుడు కూడా ఆ మేస్త్రి ఉంటారు ఎవరైతే ఉంటారో ఆ రాడ్ బైండింగ్ మేస్త్రి ఉంటారు వాళ్ళు, ఐరన్ కట్టేవాళ్ళు. అక్కడ కూడా వాళ్ళకు కూడా ప్రమాదం జరిగింది. ఆ రాడ్ తీసేటప్పుడు చేతి ఉంచుకోవటం అలా అలా ఒకదానికొకటి సంబంధించుకుంటున్నారు. సరే అదే జరిగిపోయిందని చెప్పేసి అట్లా చిన్న చిన్న ప్రతి ఒక్కటి దాంట్లో అసలు ఆగిపోతూ ఉంది అది. అసలు అక్కడ పనికి రావాలంటే భయపడుతున్నారు.
ఎందుకంటే ఈ యొక్క విదిక్కుల్లో ఉన్నప్పుడు చాలా స్టార్టింగ్ ఇబ్బందిగా ఉంటుంది అనమాట.
ఓకే.
సరే తర్వాత అప్పటికి బలవంతంగా వేశారు, బేస్మెంట్ దాకా వేశారు. వేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్కి కొంచెం ఇబ్బంది అయింది. ఇబ్బంది అయినప్పుడు నన్ను పిలిచారు. నన్ను పిలవడం అంటే నాకు మామూలు ఫోన్లో కాంటాక్ట్ చేశారు. చెప్తే నేను ఇట్లా నాకు కన్సల్టెన్సీ ఫీజు ఉంటుందండి అది అంటే, సార్ మేము అంత తెచ్చుకోలేమండి అని అన్నారు. నేను అనుకున్నాను వీళ్ళకి ఇంకా టైం రాలేదు, అంటే మన దగ్గర బార్గెన్ ఆడుతున్నారంటే ఇంకా వీళ్ళకి టైం రాలేదు అనుకున్నాను. అంటే వాళ్ళు ఆల్రెడీ చూపించుకున్నారు, వాస్తు చూపించారు. అయినా కానీ ఒక డౌట్ వచ్చింది. వేరే వాళ్ళు చెప్పారు, పలానా రామకృష్ణ చౌదరి గారు ఆయన దగ్గరకు వెళ్తే మీకు మంచి రెమెడీస్ దొరుకుతాయి అని చెప్పేసి ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేస్తే ఇట్లా నా కన్సల్టెన్సీ ఫీజు అని చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు దాంట్లో బార్గెన్ ఆడుతున్నారు. సరే నేను చెప్పాను, మీకు ఇంకా దాంట్లో నుంచి బయటపడే ఇది రాలేదు, ఆ యోగం మీకు అందలేదు కాబట్టి నాకు దగ్గర మీరు బార్గెన్ చేస్తున్నారని చెప్పాను. సరే అయిపోయింది. సరే వాళ్ళ మిస్సెస్ హాస్పిటల్లో జాయిన్ చేశారు, అంత అయిపోయింది. ఇక పని అయిపోయింది అక్కడ. ఎందుకంటే మళ్ళీ మనం డబ్బులు అయితే ఉన్నాయి, డబ్బు ఉంది. ఎందుకంటే డబ్బు తీసుకొచ్చి పెట్టుకున్నారు, ఒక స్థలం అమ్మేసుకొని, అంటే అన్ని ఆస్తులు అయిపోయిన తర్వాత లాస్ట్ ఒక స్థలం మిగిలితే దాన్ని అమ్మేసుకొని దీనికి ఇంటికి కన్స్ట్రక్షన్ పెట్టారు. డబ్బు అయితే ఉంది, కానీ పని వాళ్ళు ఆగిపోతున్నారు. ఏదో రకంగా ఇబ్బంది జరుగుతూ ఉంది. దగ్గర దాకా వచ్చిన తర్వాత ఆ సిమెంట్ వర్క్ ఏదైనా చేస్తారు కదా, వచ్చేటప్పుడు ఆ మేస్త్రికి ఏదైనా ఇబ్బంది అవ్వటం, బాగలేకపోవటం, మళ్ళీ అయిపోవటం అలా జరుగుతూ ఉంది. ఇక చివరికి ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్లో వాళ్ళ మిస్సెస్కి బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు, డబ్బులు కొంత అటు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక చివరికి ఏమైందంటే ఆమె చనిపోయింది.
అయ్యో!
ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇక మళ్ళీ దానికి ఒక టైం పెడతారు కదా, మళ్ళీ వెంటనే చేయడానికి శుభం కార్యక్రమం చేయడానికి కుదరదు కదా అని మళ్ళీ కొద్ది రోజులు ఆపేశారు.
అవును. అవును.
మళ్ళీ ఆపేసిన తర్వాత అప్పుడు నాకు ఫోన్ చేసి సార్ మీరు రావాలి సార్ అని చెప్పేసి వస్తే అప్పుడు వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత కంపల్సరీ పెట్టి చూశాను. ఇలాంటి వాటికి ఏంటంటే మామూలుగా మనకి జనరల్గా ఏం చేస్తారంటే మనకి దక్షిణం వైపు పడమర వైపు కొంచెం స్థలం వదిలిపెట్టేసి ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి తూర్పు ఉత్తరం స్థలాలు ఎక్కువ వదిలిపెట్టుకుంటారు.
హుహు.
అది కరెక్ట్గా డిగ్రీస్ ప్రకారంగా ఉంటే 0 డిగ్రీస్ లేకపోయినా ఒక 10 డిగ్రీస్ అటు ఇటు ఉన్నా అలా చేస్తారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇదే ప్రకారంగా వీళ్ళు ఏం చేశారంటే దీన్ని వచ్చి సౌత్ రోడ్ కింద తీశారు.
హ్మ్.
ఎవరైతే ఈ వాస్తు ప్లాన్ ఇచ్చారో ఆయన దీన్ని సౌత్ రోడ్ కింద పెట్టాడు. సౌత్ రోడ్ కింద పెట్టేసి ఇటు వచ్చేసరికి ఏమో సౌత్ వెస్ట్ ఈస్ట్ నార్త్ అలా పెట్టాడు.
హ్మ్.
ఇక్కడ కొంచెం వదిలిపెట్టాడు, ఇక్కడ కొంచెం వదిలిపెట్టాడు, ఇటు ఎక్కువ వదిలిపెట్టాడు.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మూలలు వచ్చేసరికి ఇక్కడ ఏదైతే మనకు మూలలు ఉన్నాయో మూలలు వచ్చేసరికి దిక్కులు వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు శాస్త్రం ఏమంటారంటే ఇప్పుడు ఈస్ట్ నార్త్ వెస్ట్ సౌత్నేమో దిక్కులు అంటారు.
హ్మ్.
ఇక నార్త్ ఈస్ట్ కానీ నార్త్ వెస్ట్ కానీ సౌత్ ఈస్ట్ కానీ సౌత్ వెస్ట్ కానీ వాటిని విదిక్కులు అంటారు.
కార్నర్స్. ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే విదిక్కులు ఉండాల్సిన ప్లేస్లోనేమో దిక్కులు ఉన్నాయి, దిక్కులు ఉన్న ప్లేస్లో విదిక్కులు ఉన్నాయి. అలాంటప్పుడు ఏంటంటే దీనికి చాలా శాస్త్రోక్తంగా దీన్ని ఒక మెజర్మెంట్స్ అవన్నీ తీసుకొని ఈ కొలతలన్నీ తీసుకొని దిక్కులు మామూలు వీటి ప్రకారంగా మనం తూర్పు కానీ ఉత్తరం కానీ ఖాళీ ప్లేస్ వదిలిపెట్టాలి.
ఓకే.
అసలు దీనికి కుదరదు. అది దీనికి చాలా అనుభవంతో చేసేదే చేయాలి, ఎట్లా పడితే చేయడానికి కుదరదు. దిక్కులు మనకి 25% 30% దాటిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఓకే.
అంటే అప్పుడు మళ్ళీ బేస్మెంట్ మార్చలేము. ఆల్రెడీ వాళ్ళు చాలా ఖర్చు పెట్టారు దానికి. అంటే ఒక 3 స్టేర్స్ వేయాలని ప్లాన్ చేసుకున్నారు. అప్పుడు దానికి సంబంధించిన కొన్ని వేరే అక్కడక్కడ ఒక 4 9 4 దిక్కులు 4 ప్లస్ 4 దిక్కుల్లో 4 ప్లస్ బ్రహ్మస్థానంలో 1, మొత్తం 9 భాగాల్లో మట్టి ఇదంతా తీసేసి అంతవరకు తీసేసి దానికి ఒక 2 అడుగులు తీసి మళ్ళీ వేరే మట్టిని ఫిలప్ చేసి దానికి సంబంధించిన అంతరాసు ఉంటాయి అన్నమాట, వాస్తుకు సంబంధించిన నివారణ దోషాలు. అది బేస్మెంట్లోనే చేయగలిగాం అప్పుడు. తర్వాత అంతా అయిపోతే చేయడానికి అవకాశం ఉండేది. దాన్ని చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయిపోయి స్లాబ్ పడిపోయి మళ్ళీ మొత్తం 3 స్టేర్స్ వేసుకోగలిగారు.
ఓకే.
అందుకని ఎప్పుడైనా ఇలాంటి దిక్కుల్లో కరెక్ట్గా కంపాస్ కరెక్ట్గా లేనప్పుడు చాలా జాగ్రత్త పాటించాలి. ఎవరు పడితే వాళ్ళు వాస్తుకు సంబంధించిన, ఎందుకంటే ఏదో 2-3 ఇల్లు చూసుకొని కొంచెం నేర్చుకొని యూట్యూబ్లో చూసి బుక్స్ చదివి చాలామంది వాస్తు చెప్తామని బయలుదేరుతున్నారు అది.
అవును.
కానీ అట్లా కాదు, అది ఇలాంటి వాటిలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అది. అందుకని మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇలాంటివి దిక్కుల్లో లేకుండా విదిక్కుల్లో ఉన్న స్థలాల్లో ఉన్న ఇల్లు కానీ ఖాళీ స్థలాలు కానీ ఉన్నప్పుడు మంచి శాస్త్రవేత్తని సంప్రదించి మంచి సలహాలు తీసుకుంటే బెస్ట్, బాగుంటుంది అన్నమాట.
ధన్యవాదాలు.